Welcome to Azad News. శుక్రవారం మెదక్ నియోజకవర్గంలోని బాల్నగర్ గ్రామంలో పనుల జాతర కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులతో కలిసి గ్రామ పంచాయతీ భవన సముదాయానికి ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు ప్రారంభోత్సవం చేశారు. సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యానికి గురైన గ్రామీణ ప్రాంతాలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు తమ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా వేల కోట్ల రూపాయలతో పనుల జాతర కార్యక్రమాలు నిర్వహిస్తోందని అన్నారు.
మీ కండ్ల ముందు కనిపించే అభివృద్ధి, మీ కండ్ల ముందు కనిపించే పనులే నేను చెప్తా ఉన్నా. మీకేమో ఇవాళ మాయమాటలు చెప్పే అవసరం లేదు. ఎన్నికల ముందు మాయమాటలు చెప్పలే, ఇప్పుడు కూడా మేము మాయమాటలు చెప్పం. ఏదున్నా మీ కష్టాలు సమస్యలు తీర్చే విధంగా, మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, మీ ఇంట్లో కొడుకులాగా, ఒక మన్మడిలాగా, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిలాగా నేను పనిచేసి పెడతాను ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. ఇవాళ ఎన్నికలు లేకపోయినప్పటికి కూడా ఇవాళ కూడా అదే మాట చెప్తా ఉన్నా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మీ ఆశీర్వాదం, మీ దీవెన, దయ ఎప్పటికి ఇట్లనే ఉండాలి. మీరు ఇట్లనే ఉంటే అన్ని విధాలుగా, ఇప్పుడు ఇది ఒకటే కాదు, బ్రహ్మాండమైన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారిని తెచ్చుకున్నాం. తెచ్చుకొని ఏడుపాయల అమ్మవారి ఆలయము, మెదక్ చర్చు, ఏడ చూసినా కొత్త రోడ్లు, ఏడ చూసినా కొత్త సీసీ రోడ్లు, ఏ తాండాలో చూసినా కొత్త సీసీ రోడ్లు, ఇవన్నీ కూడా అవుతా ఉన్నాయి కదా.
ఐదు.
10 ఏళ్ళల్లో అయితే కాలేవు కదా. అంటే ఇదే కాదు, మన పిల్లలు బాగుండాలా, మన భవిష్యత్ తరాలు బాగుండాలా, మన పిల్లలు బాగుండాలనే కదా మనం అందరం చూసేది. దానికన్నా ఎక్కువ ఏమైనా ఉన్నదా? పిల్లలు బాగుండాలా, మన ఊరు బాగుండాలా, మన మండలం బాగుండాలని అనుకుంటాం. మరి ఇదే కాదు, పక్కన మెడికల్ కాలేజ్ ఉంది మెదక్లో. ఆ 10 ఏళ్ళ నుంచి రిబ్బన్లు కట్ చేస్తున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు, మన అందరినీ మోసం చేస్తున్నారు, గాయమైపోతున్నారు తప్ప వీళ్ళు చేసింది ఏం లేదు. మనం వచ్చిన వెంటనే ఇవాళ మెడికల్ కాలేజ్ ఓపెన్ చేసుకొని బ్రహ్మాండంగా మన పిల్లలు డాక్టర్లు అయ్యి ఇవాళ చదువుకొని బయటికి వస్తూ ఉన్నారు. అంటే మీకు కనిపించే చెప్తున్నా, మీకు ఇవాళ చేసినాయే చెప్తున్నా. ఇంకా చేసే కార్యక్రమాలు చాలా ఉన్నాయి, అవి చెప్పుకుంటా పోతే మరి మనకు సమయం సరిపోదు. చేసినాక ఆ కార్యక్రమాలు మీకు చెప్తా, ఇప్పుడు చేసినవి మాత్రమే మీకు చెప్తున్నా. కాబట్టి ఎప్పటికీ కూడా మీ ఆశీర్వాదం ఇట్లనే ఉండాలా, మీ దీవెన ఇట్లనే ఉండాలా, మీ దయ ఇట్లనే ఉండాలా. మీ యొక్క కొడుకులాగా నన్ను చూసుకోండి, మీ యొక్క మన్మడిలాగా నన్ను చూసుకోండి. అన్ని విధాలుగా అన్ని కష్టాలు తీర్చే విధంగా నేను పనిచేస్తా. ఎన్నికల ముందు కూడా మీకు మాట ఇవ్వడం జరిగింది. కొంచెం ఓపిక అయితే పట్టాలా, ఎందుకంటే రాత్రి రాత్రి మనం చేయాలంటే చేయలేం. 10 ఏళ్ళు లాగం పట్టించిర్రు. ఆ 10 ఏళ్ళు ఏదైతే వీళ్ళు భ్రష్టు పట్టించిరో దాన్ని చేయనికే ఈ 18 నెలలు అయింది మనకి. అంటే ఏదైతే వీళ్ళు చేసే పనులకు అంతే ఏంటంటే డ్రైనేజ్ పొక్కలు మూసుకుపోయినాయి, అట్లా చేసేసారు మొత్తం. ఏడ చూసినా అవినీతి, ఏడ చూసినా అరాచకం, ఏడ చూసినా మొత్తం ఆగమాగం చేసేసిర్రు. దోచుకోవాలా, దాచుకోవాలా, జేబులు నింపుకోవాలి, వీళ్ళు చేసింది. కాబట్టి ఇవన్నీ కొంచెం సెట్ చేయాలంటే 18 నెలలు పట్టింది. 18 నెలల్లోనే బ్రహ్మాండంగా వేల కోట్లతోటి ఇలా మెదక్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఇవన్నీ కూడా మరి మీ కళ్ళ ముందే అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసే విధంగా మేము పనిచేస్తాం. దానికి మీ ఆశీర్వాదం ఉండాలని చెప్పి మరి ఈ అవకాశం ఇచ్చిన వేదికకు, ఈ అవకాశం ఇచ్చిన